హాయ్ అండి, welcome to అమ్మమ్మ ముచ్చట్లు. ఇవాళ మనము ప్రాన్స్ బిర్యానీ చేసుకుందాము. దానికి కాకి ముందుగా ప్రాన్స్ తీసుకొచ్చి అందులో ఉప్పు పసుపు వేసి బాగా కడిగి పెట్టుకోవాలి 2-3 టైమ్స్. ముందు 1 టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్, 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ఉప్పు. ముందుగా మనం ఉప్పు వేసి కడుక్కున్నాం కనుక కొంచెం ముందు తక్కువ వేసుకోండి. 1 స్పూన్ ధనియా పౌడర్ వేసి బాగా కలుపుకోండి. ఒక 2 మినిట్స్ తర్వాత ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంతా పెరుగు, పుదీనా, కొత్తిమీర, అరచెక్క నిమ్మకాయ పిండుకొని గుప్పెడన్ని ఫ్రైడ్ ఆనియన్స్ చేసి వేసుకొని నెమ్మదిగా కలుపుకొని ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి.
This lead now extended to 338.
ముందుగా ప్రాన్స్ ఫ్రై చేసుకోవడానికి బాండి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసి
Functionally, the ball hasn't done as much as
లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, 2 ఇలాచీలు, ఒక మరాఠీ మొగ్గ, చిన్న బిర్యానీ ఆకు, కొద్దిగా జీలకర్ర వేసుకొని అందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకో. లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, కొద్దిగా సాల్ట్ వేసి హాఫ్ టీ స్పూన్ అంత పసుపు, మసాలాలు బాగా ఫ్రై అయ్యే వరకు వేయించుకొని 1 స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక 3 పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసుకొని, ఒక 2 టమాటాస్ చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు మగ్గే వరకు చిన్న సెగ పెట్టుకొని పెట్టుకోవాలి. టమాటా కొంచెం మగ్గినాక మ్యారినేట్ చేసుకున్న ప్రాన్స్ వేసుకోండి.
ఇలా బాగా వేయించుకొని మూత పెట్టుకొని చిన్న సెగ మీద ఉంచుకొని ప్రాన్స్ వాటరే ప్రాన్స్లో ఉడికేటట్టు పెట్టుకోవాలి. మూత తీసుకొని ఒక్కసారి మళ్ళీ ఒకసారి కలుపుకోండి.
ఇరవై సెకండ్ స్టార్ట్ అవుతాయి.
ఓకే.
మళ్ళీ ఆపాలని.
ప్రాన్స్ ఉడికేటప్పుడు ప్యారలల్గా ఇక్కడ రైస్ పెట్టుకొని, రైస్కి వాటర్ పెట్టుకొని కొద్దిగా సాజీరా, 2 యాలకులు, 4 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, స్టార్ అనాస్, బ్లాక్ కార్డమం వేసి ఒక 4 మిరపకాయలు వేసేసి పుదీనా, కొత్తిమీర, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇప్పుడు ఈ ప్రాన్స్ దాంట్లో గరం మసాలా వేసుకొని కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకొని మళ్ళీ మూతేసి పెట్టుకోవాలి. నీళ్ళు ఇలా మరగ కాగేటప్పుడు ఇందులో నీళ్ళు ఇలా మరిగినప్పుడు ఉల్లిపాయలు వేయించిన ఆయిల్ ఉంటుంది కదా, 1 టీ స్పూన్ అంత ఆయిల్ వేసి నానబెట్టుకున్న రైస్ అందులో వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని రైస్ 90% బాయిల్ అయ్యే వరకు పెట్టుకోవాలి. ఇలా మరిగేప్పుడు ఒక అర చెక్క నిమ్మకాయ పిండుకోండి. ఇలా ఉడికేప్పుడు రైస్ ఉడికిందా లేదా చూసుకోండి. కొంచెం బరగ్గా ఉన్నప్పుడు తీసేయాలి. ఇది ఆల్మోస్ట్ 80% ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది వడగట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి ఒక 5 మినిట్స్ పెంకను పెట్టి దానిపైన మళ్ళీ బాండి పెట్టి మంట చిన్నగా పెట్టుకొని రైస్ని ఇలా ఈవెన్గా వేసుకోండి. రైస్ ఈవెన్గా చేసాక కొంచెం కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, ఒక అర చెక్క నిమ్మకాయ పిండుకొని కొద్దిగా గరం మసాలా స్ప్రింకిల్ చేసుకొని, ఉంటే కుంకుమ పువ్వు వాటర్ వేసుకోవాలి. నేను మాత్రం రోజ్ ఎసెన్స్ వేస్తున్నాను. ఇది వేస్తే స్మెల్ చాలా బాగా వస్తుంది. 5 మినిట్స్ మూత పెట్టుకొని స్టవ్ని పెద్దగా పెట్టుకోండి. తర్వాత 5 మినిట్స్ తర్వాత స్టవ్ చిన్నగా పెట్టి 10 మినిట్స్ పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా చెప్పినట్టు పెంక పెట్టుకొని 5 మినిట్స్ హై ఫ్లేమ్లో, 10 మినిట్స్లో స్లో ఫ్లేమ్లో పెట్టి తర్వాత ఆఫ్ చేసి 10 మినిట్స్ అలాగే పెంక మీద దమ్ చేయాలి. ఇప్పుడు ఎలా అయిందో చూద్దాం.
చూడండి, వేడి వేడిగా దమ్ బిర్యానీ, ప్రాన్స్ దమ్ బిర్యానీ రెడీ.